హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం జొన్న రొట్టెలు తయారు చేసుకునే విధానం నేర్చుకుందాం ఫ్రెండ్స్. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం. Hi friends, welcome to my channel. ఇవాళ మనం జొన్న రొట్టెలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ కొంచెం మనకు కావాల్సినంత పిండి తీసుకునేసి వాటర్ని బాగా మరిగించాలి ఫ్రెండ్స్. బాగా మరిగించి ఆ వేడి వేడి వాటర్ని జొన్న పిండిలో కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నేను ఎలా కలుపుతున్నాను. మొత్తం పిండి మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. వేడి వేడి నీటినే తీసుకోవాలి ఫ్రెండ్స్, బాగా ఉడికించిన నీళ్ళనే తీసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఎలా కలుపుకుంటున్నానో చూడండి. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోలు చేయాలి ఫ్రెండ్స్ మేము. చూడండి ఫ్రెండ్స్, ఇలా బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. కలుపుకునేసి ఇలా దగ్గరికి చేసుకోవాలి ముద్దలాగా. చూడండి ఎలా చేస్తున్నానో చూడండి. ఇలా పిండిని మొత్తం తీసుకునేసి ఒక దగ్గర ముద్దలాగా చేయాలి. చూడండి, ఇలా చల్లారకుండా ఇలా తీసుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, చల్లారకుండా తీసుకున్న తర్వాత నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, కలుపుకున్న పిండిని కొంచెం కొంచెంగా తీసుకొని చపాతి పిండిలాగా ముద్ద చేసుకోవాలి ఫ్రెండ్స్, మెత్తగా. చూడండి, ఇలా కొంచెం కొంచెం వాటర్ తీసుకుంటూ ఇలా మెత్తగా ముద్ద చేసుకోవాలి. ఇలా ముద్ద చేసుకున్న పిండిని ఇలా కొంచెం చేతికి వాటర్ తగిలించుకునేసి ఇలా ముద్దలాగా చేసుకోవాలి ఫ్రెండ్స్. ముద్దలాగా చేసుకొని ఇలా కొంచెం చపాతీలాగా కొంచెం పెద్దగా చేసుకోవాలి.
ఇలా చేసుకున్న పిండిని పక్కకు పెట్టుకునేసి ఇలా కాగితం తీసుకోవాలి ఫ్రెండ్స్. కవర్ మీద కొంచెం ఆయిల్ రాసుకోవాలి. చూడండి, ఇలా మొత్తానికి ఆయిల్ రాసుకోవాలి. లైట్గా ఆయిల్ రాసుకుని కొంచెం నీళ్లు చల్లుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత ముద్ద చేసుకున్న పిండిని దీని మీద పెట్టేసి ఇలా ఒక బాటిల్ తీసుకోవాలి. ఒక బాటిల్ తీసుకునేసి బాటిల్ మీద కూడా కొంచెం ఆయిల్ రాయాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా ఆయిల్ రాసిన తర్వాత ఇలా లైట్గా ప్రెస్ చేయాలి. గట్టిగా ప్రెస్ చేయకుండా లైట్గా పైన పైన ప్రెస్ చేసుకుంటూ ఇలా చేసుకోవాలి. చూడండి, చుట్టూ కాగితాన్ని తిప్పుకుంటూ ఇలా పిండిని ఇలా లైట్గా ప్రెస్ చేసుకుంటూ తిప్పాలి ఫ్రెండ్. చూడండి ఎంత బాగా వస్తుందో. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్ ఎలా వచ్చేసిందో. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు దీన్ని జాగ్రత్తగా చేతిలోకి తీసుకోవాలి. ఎలా తీసుకోవాలో చూపిస్తాను, ఆగండి. లైట్గా ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా ప్రెస్ చేసుకున్న దాన్ని చూడండి, జాగ్రత్తగా ఇలా చేతిలోకి తీసుకోండి. తీసుకునేసి పెన్నం మీద పెట్టేయాలి ఫ్రెండ్స్. చూసారుగా? అంతే ఫ్రెండ్స్ జొన్న రొట్టెలు చేయడం. Okay friends, bye. అలా పెన్నం మీద పెట్టుకొని ఫ్రెండ్స్ బాగా కాల్చుకోవాలి ఫ్రెండ్స్, మంచిగా కాల్చుకోవాలి. కట్టెల పొయ్యి మీద అయితే బాగా అనిపిస్తుంది ఫ్రెండ్స్, గ్యాస్ మీద అంత టేస్ట్ రావు. చూడండి చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా కాలిందో. రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, అది కాలేలోగా ఫ్రెండ్స్, ఇంకో చపాతి, ఇంకో రొట్టె చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి. చూడండి ఫ్రెండ్స్. ఎంత బాగా వచ్చిందో ఫ్రెండ్స్, చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా కాలింది చూడండి. అంతే ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చిందో. ఓకేనా ఫ్రెండ్స్?